దస్త్రాల దహనంతో పోలవరం నిర్వాసితుల్లో ఆందోళన నెలకొంది. కాలిపోయిన వాటిల్లో తమ పరిహారానికి సంబంధించిన ఫైళ్లు ఉండొచ్చని నిర్వాసితులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే అనుమానంతో అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం గుబ్బలంపాలెం గ్రామానికి చెందిన నిర్వాసితులు ధవళేశ్వరంలోని పోలవరం కార్యాలయానికి తరలివచ్చారు. వైసీపీ హయాంలో నకిలీ పట్టాలు సృష్టించి పరిహారం కాజేశారని గిరిజన రైతులు అధికారులకు ఫిర్యాదు చేశారు. ఐదేళ్లుగా పరిహారం, పునరావాసం కోసం కార్యాలయాల చుట్టూ తిరిగినా సమస్య పరిష్కారం కాలేదని గోడు వెళ్లబోసుకున్నారు. కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా సారు, దేవీపట్నం మండలము. మా గ్రామం గుబ్బలంపాలెం సారు. గుబ్బలంపాలెం అన్న గ్రామంలో భూమి భూమి దన్నంగి కిషోర్ ఒకడు, రమణయ్యపేట రాంబాబు ఒకడు, ఇంకా ఉన్నారండి దొంగలు, ఇంకా ఉన్నారు. వాళ్ళందరూ ఎగమాయి మా అన్నయ్య భూమిని ముక్క ముక్కల కింద పాడు చేసి దొంగ పట్టాలు చేయించుకొని మా ఊర్లో ఒక నలుగురు, రమణయ్యపేటకు ఒక నలుగురు, ఎనమండుగురు దొంగల పేర్లు పెట్టేసేసి డబ్బు తీసేసుకున్నారు సార్. వాళ్ళు మాకు ఏమి కూడా రాలేదు సారు. మాకు న్యాయం చేస్తారని వచ్చాం సారు.
నా పేరు సీతయ్యమ్మండి. మా ఆయన పేరు మల్లా మల్లిరెడ్డి అండి. ఆయన ఈ డబ్బుల్లో గురించి కొంచెం బెంగెట్టుకుండి అలాగుండేవారండి. డబ్బులు వస్తాయి వస్తాయని చూసి పది ఎకరాలకి బెంగపడి మంచం మీద చనిపోయారండి. డబ్బులు రాలేదండి, డబ్బులు రాలేదండి.
మా నాన్నగారు అతను తాత ముత్తాతల నుంచి సాగు చేసుకున్న భూమిని కొంతమంది దొంగదారులు ఏర్పడి ఆ యొక్క భూమిని రావాల్సిన నష్టపరిహారాన్ని కొంతమంది దొంగదారులు ఏర్పడి ఆ యొక్క రావాల్సిన డబ్బుని దొంగ పట్టాలు తరిసి డబ్బు కాజేస్తున్నారండి. అధికారులు కూడా అంటే కాగితాలు సబ్మిట్ చేసామండి. సబ్మిట్ చేశాక మళ్ళీ అతను మీకు ఎంక్వైరీ ఇస్తామనేసి రెండు సార్లు తెప్పించుకున్నారు, కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. అలాగే ధవళేశ్వరం ఎల్ఎంసీ ఆఫీస్కి వచ్చామండి. ఇక్కడికి వచ్చాక మన సార్ కలిసి కాగితాలు, మన ప్రవీణ్ కలిసి కాగితాలు సబ్మిట్ చేసామండి. చేసాక సార్ కూడా మీకు న్యాయం చేస్తామన్నారండి. కాకపోతే మాకు ఇప్పుడు వరకు న్యాయం జరగలేదండి. అవి కూడా మాకు కాగితాలు తగలబడుతున్నారు సార్. అవి కూడా మాకు ఆ టైంలో మేము కాగితాలు సబ్మిట్ చేసాము. మా మా కాగితాలు కూడా అందులో ఉండే అవకాశాలు ఉంటాయి సార్. ఇది ఒకసారి దీని మీద దృష్టి పెట్టి మాకు రా రావాల్సిన నష్టపరిహారాన్ని లేదు సార్, ఏ డబ్బులు పడలేదు సార్, తీసుకోలేదు సార్. ఓన్లీ మన పట్టా ప్రూఫ్స్ కాగితం ఇచ్చారు సార్. మాకు రికవరీ అమౌంట్ అంటే రాలేదు సార్. అలాగే ఆ డబ్బు మాకు రావాల్సిన నష్టపరిహారం కూడా మా నాన్నగారు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ చూస్తూ బెంగెట్టుకొని అలా చనిపోవడం జరిగిందండి. గత ప్రభుత్వంలో మాకు న్యాయం చేయలేదు, ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్.
సుమారు మా గ్రామంలో మాకు పది ఎకరాలు పాయం వీరపుదర మా నాన్నగారండి.
ఇటు ముల్లమల్లిరెడ్డి గారు అది పది పది ఎకరాలండి. అలాగే మిర్తివాడ నాగభూషణం గారండి, వాళ్ళది ఒక రెండు ఎకరాలు. ఇంకా తురం శ్రీనివాసు దొరగారండి, వాళ్ళది ఒక ఐదు ఎకరాలండి. ఈ ఈ భూమి మీద నకిలీ పట్టాలు తయారు చేసి పోలవరం నుంచి వచ్చే నష్టపరిహారం వాళ్ళు కాజేశారండి.
గారు.
ఈ విషయం మాకు తెలిసి సుమారు రెండు సంవత్సరాలు అయిందండి. మాకు తెలిసిన వెంటనే ఐటీడీఏ ఆఫీస్కి, ఇటు ఎల్ఎం ఎల్ఎంసీ ఆఫీస్కి వచ్చామండి. అలాగే అన్ని ఆఫీసుల చుట్టూ తిరిగి చివరిగా కలెక్టర్ గారిని కలవడం జరిగిందండి, సుమిత్ కుమార్ గారిని. వారిని కలిసి మా సమస్య ఇది అని చెప్పగానే వారు ప్రవీణ్ ఆచార్య గారికి రిపోర్ట్ చేశారండి. దీని మీద ఎంక్వైరీ చేసి రిపోర్టు సబ్మిట్ చేయమని చెప్పారండి. చెప్పగానే ప్రవీణ్ ఆచార్య గారు దీని మీద ఎంక్వైరీ చేశారండి. ఆ పట్టాలు నకిలీ పట్టాలు అని కూడా చెప్పడం జరిగిందండి. మీకు మీకు రావాల్సిన నష్టపరిహారం వస్తుందని కూడా చెప్పారండి. కానీ ఇంతవరకు ఏం రాలేదండి. ఇక్కడ కాగితాలు ఏవో కాలిపోయినాయని మేము టీవీలో చూసామండి. అందులో మా కాగితాలు కూడా ఉన్నట్టు అనుమానించి మేము కూడా ఒకసారి కాగితాలు ఇచ్చి వద్దామని వచ్చాం సార్.